చేసిన కంటే అనకష్టం ఉండొచ్చు. ఆ కాలంలో నుంచి కూడా ఈ కాలం నాటికి ఆ పోరాటం ద్వారానే ప్రజలకు ఎంతో కొంత స్వేచ్ఛ ఉంది, ప్రజలకు ఎంతో కొంత ప్రజాస్వామ్యం ఉంది. ఒకవేళ ఎర్ర జెండా అనే భారతదేశంలో లేకుంటే ఎవ్వరికి కూడా స్వేచ్ఛ, బానిస సమాజంలో బతికినట్టు బతుకుతుంది. కాబట్టి యువకులకు, ముఖ్యంగా యువకులకు నేను చెప్పేది ఏమిటంటే, ప్రతి ఒక్కరు కూడా ఈ దేశంలో ఏం జరుగుతుంది తెలుసుకోండి. ఈ దేశంలో భయంకరమైనటువంటి రాజ్యం ఈ రోజు నడుస్తున్నది. ఒకవైపు మతోన్మాదం, ఇంకొక వైపు కార్పొరేట్లు, ఈ రెండింటిని జోడెత్తుల్లాగా గట్టి ఈ రోజు బండి నడిపిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఈ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉందని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
శాతం సూతం అనేటోడు తప్ప చేసింది ఎక్కడా లేదు. ఇలా అందరికీ సర్వేలు చేస్తాము, పట్టాలు ఇస్తామని చెప్పి ఓట్లు దండుకోవటం మొదలుపెట్టారు. ఓట్లకు ప్రాధాన్యత ఇచ్చారు. కానీ ఈ ప్రజలకు సంబంధించిన ఈ సమస్య పరిష్కారానికి మాత్రం ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇంకా ఇప్పుడు ఇస్తామని అని చెప్తూనే ఇంకా ఫారెస్ట్ అధికారులు ఈ పట్టా చెల్లదంటున్నారు. ఒక దగ్గర పట్టా చూపించినా కానీ ఇది మాకు అవసరం, మేము చెట్లు పెట్టాలని చెప్పి గుంజుకుంటున్నారు. అడ్డం పోయి ఆ అరోలచనటువంటి ఆ ఆందోళన చేస్తున్నటువంటి వాళ్ళని మా పనికట్టం వచ్చిండ్రు అనేటువంటి పేరుతోటి పోలీసుల సహకారంతో కేసులు పెడుతున్నారు. పోలీసోడికి తెలుసు, ఫారెస్టోడికి తెలుసు, ఈ భూమి ఎప్పటి నుంచి మేము దున్నుకుంటాం, ఎప్పటి నుంచి ఈ పోరాటం చేస్తున్నాం అనేది తెలుసు. ఫారెస్టోడికి కానీ పోలీసోడికి కానీ ఈ జనం ఈ భూములు, ఈ పోడు భూములు ఉండబట్టే ఇలా వాళ్ళ పొట్ట గడుస్తుంది, పంటలు పండించుకుంటారని చెప్పి ఇది చేశారు. వాళ్ళకి అది తెలిసి కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, అదంతా పక్కకు పోయింది. ఎవరి దగ్గర ఉన్నా కానీ గుంజుకుంటాం. ఒక పక్క పాలకులేమో, ఒక పక్క రాజకీయ ప్రాబ్లము పక్కకు పోయి ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు వీళ్ళ మీద ఇంకా దందా కొనసాగిస్తున్నారు, దౌర్జన్యం కొనసాగిస్తున్నారు, జైళ్ళలో పెడుతున్నారు, కేసులు పెడుతున్నారు, వేసిన పంటల్ని ధ్వంసం చేస్తుంటే చూస్తూ కూర్చున్నారు. ఈ రిప్రజెంట్ చేయడానికి వచ్చినటువంటి మా మీద కూడా కేసులు పెడుతున్నారు. ఇలా ఇక్కడ చూసినప్పుడు చాలా నార్మల్గా మేము పోయి రిప్రజెంట్ చేయటం, సమాధానం చెప్పటం ఇవన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటికి సంబంధించినటువంటి విషయంలో మేము రోడ్డు ఎక్కినా, జనం రోడ్డు ఎక్కినా, జనానికి అండగా మేమున్నా. ఇవాళ మోడీ ఏమంటున్నాడు, ఇన్నాళ్ళు అడవిలో ఉండవాలే నక్సలైట్లు అని, ఇలా అర్బన్ నక్సలైట్లు అంటున్నారు. బయట మేము ప్రజల తరఫున మాట్లాడకూడదు, బయట మేము ప్రజల్ని కదిలించకూడదు, ప్రజలకు సమస్యలు తీసుకొని ఆందోళన చేయకూడదు. వీళ్ళు అర్బన్ నక్సలైట్లు, వీళ్ళని కూడా ఎట్లా అణిచేయాలా అనేటువంటి ప్లాన్ తీసుకొని పనిచేస్తున్నాడు. ఇందాక మా రామచంద్రన్ గారు చెప్పినట్టుగా 44 కార్మిక చట్టాల్ని ఎప్పుడూ గద్దెనెక్కున్నారు. ఇంతకుముందు 10 సంవత్సరాల కాలం కేసీఆర్ పరిపాలనలో ప్రజలందరూ అబద్ధాలు కోరని, మరి రాష్ట్రాన్ని అంధకారంలోకి నెడుతున్నాడని బాధపడ్డటువంటి ప్రజలంతా మొన్న రేవంత్ రెడ్డి వాగ్దానాలు ఒల్లించకుండానే గెలిపించేవాళ్ళు. ఎందుకంటే ఆయన మీద కోపం ఉంది కాబట్టి ఆయన్ని ఓడించాలంటే, ఆయన్ని పక్కకు పెట్టాలంటే ఈయన కోట్లేయాలి, అట్లనే గెలిచేవాళ్ళు. అయినా కానీ గెలుపు కోసమని, గెలుపు కోసం జిమ్మికులు అవసరమే అని చెప్పి జిమ్మికుల వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలన్నింటినీ ఇప్పుడు అమలు చేయటానికి పూనుకున్నాడా? వాటిని ఎప్పుడు అమలు చేస్తారు అని దాని గురించి చెప్తాడు. బస్సు ఫ్రీ, గ్యాస్ సిలిండరు ధర తగ్గించినాం, మరి కరెంటు సబ్సిడీ అని అట్లా చాలా చెప్తూ వచ్చిండు. ఇప్పుడు ఇవాళ ఇక్కడ ముఖ్యమైనటువంటిది ఏంటి అనే దానికి వచ్చినప్పుడు అసలు ముంగటున్నటువంటి సమస్య ఏంటి అని అంటే, కేంద్ర గవర్నమెంట్ చట్టం చేయాలా? చట్టం చేయటానికి ఆ కేంద్ర గవర్నమెంట్లో ఉన్నటువంటి మోడీ కథలు పడతాడు. ఇక్కడ వీళ్ళు దాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఇక్కడ వేషాలు వేస్తారు. బోనస్ నల్ల సన్నధాన్యానికి బోనస్ అన్నాడు. ఎవరికి ఇస్తాడు బోనసు? ఎప్పుడు ఇస్తాడు బోనస్? ఇలా రైతులు కోసే మిషన్కి కిరాయి ఇవ్వాలి, దాన్ని నొరపటం కోసం వచ్చిన కూలీలకి కూలీ ఇవ్వాలి. ఇలా తను పొట్టేట నిండాలనే తర్వాత సంగతి, కానీ పనికి పిలిచినటువంటి కూలీలకి, పనికి వచ్చినటువంటి యంత్రాంగానికి ఇయ్యటానికి డబ్బులు లేవు. డబ్బులు లేనప్పుడు ఈ గవర్నమెంటు సెంటర్లే కొనాలా? ఆ సెంటర్లలో అమ్ముతేనే బోనస్ వస్తుందని అంటున్నారు. కానీ రైతులు అది చూస్తలేరు. అడ్డికి పావుసేరు చొప్పున బయట అమ్ముకొచ్చుకుంటున్నారు, అవసరాలు తీర్చుకోవటానికి బయటికి పోతున్నారు. వాళ్ళకి ఎవరి అలా ఈ కింటాకి 500 బోనసు అంటే ఇప్పుడు నేను అందరి దగ్గర కొంటాను, అందరి దగ్గర కొంటాను అంటాడు. ఎవరి దగ్గర కొంటాడు, ఏం చేస్తాడు? కొంతమంది మొన్నటి పట్టినటువంటి చెడు వానలకి ధాన్యం తడిసిపోయి కొంత, కొట్టకపోయి కొంత, ఇట్లా నష్టపోయినటువంటి వాళ్ళు ఇటు ఇబ్బందులు పడుతుంటే పట్టించుకున్నటువంటి పాపన పోలేదు. కాకపోతే రోజు ఇటువంటి మీడియా ఒకటి వల్లించడం తప్ప ప్రజల సమస్యని పరిష్కారం చేసే దిశగా ఆలోచించే పని లేదు. ఇవాళ ఈ బోనసు పక్కకు పెడదాం. ఇవాళ నువ్వు చేసే పని ఏంటి అనే దానికి వస్తే రైతుల రుణాల సంగతి ఏంటి? రైతుల కేసీఆర్ ఇచ్చిండు సంవత్సరానికి 10,000, నేను 15,000 ఇస్తానన్నాడు. ఇప్పటిదాకా ఇప్పటికి సంవత్సరం పోయింది. ఆ టైం ఏమో ఎన్నికల టైం కాబట్టి ఆయన ఇయ్యలేదు, ఈయన ఇయ్యలే. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏం టైం వచ్చింది, ఈయన ఇయ్యలే. రెండు టర్ములు పోయినాయి. ఇప్పుడు మళ్ళా మూడో టర్ము యాసింగ్ టర్మ్ వచ్చింది. యాసింగ్ చేయాలా, పని చేసుకోవటానికి పైసలు లేక ఇబ్బంది పడుతున్నారు. పండిన పంటల్ని అమ్ముకోవటానికి దారి లేదు, వాటికి సరైనటువంటి ధర లేదు, ఇస్తానన్న బోనస్ వచ్చేటట్లేదు. ఈ పద్ధతుల్లో రైతులకు సంబంధించినటువంటి బోనస్ విషయానికి వస్తే, రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసాకు సంబంధించిన విషయానికి వస్తే, రైతు రుణాలకు సంబంధించినటువంటి విషయాలకు వస్తే ఇలా మరీ ఎదురు చూసుడు తప్ప, ఇలా వాళ్ళు రోజు ప్రకటనలు చూస్తుంటే రేపు వస్తాడుగా, ఇస్తాడాడుగా అని ఎదురు చూసడం తప్ప, ఇప్పుడు ముంగటున్నటువంటి సమస్య పరిష్కారానికి, ముంగటున్నటువంటి విషయం పరిష్కారానికి అందేటట్టు లేదు. అంది పొందని హామీలు ఇస్తూ కాలం గడుపుతున్నారు. సంవత్సరం కాలం పూర్తిగా వచ్చింది. ఇలా కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ ఏమో అసలే బయటికి వెళ్తలేడు. కేటీఆర్ బావ బామ్మ ఇద్దరు కలిసి ఏమి దునుకుడు దునుకుతున్నారు. వాళ్ళు ఈ 10 సంవత్సరాల కాలంలో ఏం చేశారంటే ఇంతకన్నా దరిద్రంగా తయారయ్యారు. అది గుర్తు చేసుకోవాలి వాళ్ళు ముందుగా. వీరి మీద యుద్ధం చేసేదానికన్నా అది గుర్తు చేసుకోవాలి. అదే సమయంలో వీళ్ళు వాళ్ళని దెబ్బతీయటం కోసం వాళ్ళ తప్పులు చూపిస్తూ అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు ఎటువంటి అరెమరికలు లేని పద్ధతుల్లో ప్రజలను ఆదుకోవాలి. అటువంటి పద్ధతులు లేవు. ఇవాళ అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము ఎన్టీఆర్ దగ్గర నుంచి పోడు భూములకి సంబంధించిన పోరాటం చేస్తూ వచ్చాం.
ఎన్టీఆర్ ముందు ఒక లారీలో నింపుకొచ్చాం దరఖాస్తు ఫారాలు. అక్కడ సెక్రటేరియట్లో అవన్నీ పెడితే ఆయన చాలా క్లియర్గా చెప్పిండు. అప్పుడు మా నాయకుడు మాదాల నారాయణ స్వామి గారు, మాదాల నారాయణ స్వామి గారు పేరు ఆయన కూడా తెలుసు కాబట్టి ఆయనతో సంభాషణ. నారాయణ స్వామి గారు, ఇది రాష్ట్ర గవర్నమెంటు, ఆ పోడు భూమి ఆ అడవి ఏమో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది, అది నా చేతిలో లేదు కదా, నేనేమి చేయలేను కదా, నేను మీ తరపున ఆ గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి అప్పీల్ చేస్తా, దరఖాస్తు పెడతా, మీకందరికీ హక్కులు కల్పించే చర్యలు చేపట్టమని చెప్పి కోరతా మీ తరపున అని చెప్పి చెప్పాడు. యువతలకు వచ్చినటువంటి.